హాయ్ అండి, బాగున్నారా అందరు? మేమైతే చాలా బాగున్నాం. అయితే స్కూల్ నేను నిన్న సాయంత్రం స్కూల్కి వెళ్ళాను అనమాట పిల్లల్ని తీసుకురావడానికి. అయితే స్కూల్లో చాలా మొక్కలు నాటారు. ఇదేం చెట్టు మీకు ఎవరికైనా తెలుసా ఫ్రెండ్స్? నేను ఇంతకుముందు యూట్యూబ్లో చూస్తే దాని నుంచి షాంపూ ఒత్తితే షాంపూ లాగా వచ్చింది, షాంపూ అని చెప్పారు. నేను కూడా ట్రై చేసిన, ఒత్తి చూసిన, ఒత్తితే అది రాలేదు, ఇంకా చిన్నగా ఉంది, కొంచెం పెద్దగా అయినాక వస్తుందేమో. ఇవి ఫ్లవర్స్, తెల్ల పూలు, తేం పూలు కానీ తెల్ల పూలు, వాటి పేరు తెలియదు కానీ మంచిగా ఉన్నాయి. అన్ని అన్ని మొక్కలు బా చాలా బాగా పెట్టారు, లోపల కూడా పెట్టారండి. ఇంకా స్కూల్ స్కూల్లో మాత్రం ఈ మొక్కలు పెట్టడం నాకు చాలా బాగా నచ్చింది. గ్రీనరీ చూడండి, అక్కడ సైడ్ పెట్టారు, ఇక్కడ సైడ్ పెట్టారు. అవి ఆ కాయలు అవి ఇంకో పెద్దగా అయితే వస్తుండొచ్చు, ఒకసారి ట్రై చేయాలి. నేను చూ నేను నేను చూసినా కానీ ఇప్పుడు ఒకసారి పిండి అయితే కొంచెం పెద్దగా అయినాక మళ్ళీ చూడాలి పిండి. అయితే పిల్లలందరూ పేరెంట్స్ తీసుకొని వెళ్తున్నారు. అయితే కొంతమంది ఆడుకుంటూ ఉన్నారన్నమాట. ఆడుకుంటూ ఉంటే కొంచెం వీడియో తీసిన. అయితే అక్కడ ఒక చిన్న కుక్క పిల్ల వచ్చిందనమాట. పిల్లలు పట్టుకొని సంతోషంతో దాన్ని ఎలా తీసుకొస్తున్నారు చూడండి. ఆడ వదిలిపెట్టండి వదిలిపెట్టండి అంటే వదిలిపెట్టేసిండు. అగో అక్కడి నుంచి మా పాప కూడా వస్తుంది. మా పాప కూడా కుక్క పిల్లని చూసి ఇట్లా అనుకుంటా నవ్వుకుంటూ వస్తుంది. అలసిపోయి అగో స్వెటరు చలి వద్దు బేటా అంటే కూడా ఇంకా చలి పెడుతుందని ఇంకా స్వెటర్ వేసుకుపోతుంది. ఎవరు స్వెటర్లు వేసుకుంటలేరు కానీ పొద్దున్న నుంచి అలానే ఉంచుకున్నది స్వెటరు. ఇక మా బాబు వస్తున్నాడు, మా బాబు కూడా స్వెటర్ వేసుకున్నాడు. వాళ్ళ అయితే నన్ను చూసిండు కానీ కావాలని అట్లా పోతుండు. అయితే తర్వాత పిలుచుకొని ఏందా బేటా అట్లా పోతున్నావు అంటే నవ్వుతున్నాడు, కావాలని మమ్మీ అని. ఇగో ఇవన్నీ అవే చెట్లు ఉన్నాయి. దీని నుంచి షాంపూ వస్తుంది అంట, కానీ ట్రై చేయాలి పెద్దగా అయినాక. ఇక మా మా పాప ఇక నేను కొద్దిసేపు ఆడుకుంటా మమ్మీ ప్లీజ్ ప్లీజ్ అంటే సరే వెళ్ళు తొందరగా రా అని చెప్పిన అనమాట. ఇక తను కూడా ఆడుకుంటుంది. ఇక పిల్లలు చూశారు కదా అందరు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. అయితే రోజు ఫోర్ ఓ క్లాక్కి వదిలిపెడతారండి వీళ్ళను. ఫోర్ ఓ క్లాక్కి వచ్చి తీసుకొని వెళ్తామన్నమాట. అందరు పేరెంట్స్, లోకల్ వాళ్ళు పేరెంట్స్ అందరూ వస్తారు. బస్సెస్లో ఉన్న వాళ్ళు బస్సులో ఏ ఏ రూట్ రూట్ నెంబర్లు రాసి పెడతారండి. ఎవరు ఏ రూట్ నెంబర్ పోవాలో ఆ రూట్ నెంబర్ ఎక్కిపోతారు. అయితే తర్వాత ఇంటికి వచ్చి పాలు పెట్టాను. అయితే పాలు తాగుతుండే మా బాబు, మా పాప తాగనని కూర్చుంది అట్లే. ఇక తర్వాత ట్యూషన్కి తీసుకెళ్తున్నాను. అయితే మా ఆయన ఉంటే బైక్ పైన తీసుకెళ్తుండే, ఆయన లేడు కాబట్టి నేను నడుచుకుంటూ తీసుకెళ్తున్నాను. మా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి please. Please subscribe my channel.